కొంతమంది కూడా ఎక్కువ డోసెస్ ఇంజెక్షన్ కూడా తీసుకుంటుంటారు. అది కూడా కరెక్ట్ అంటారా?
ఇంజెక్షన్లు అంటే చూడండి, ఏ టైప్ ఇంజెక్షన్లు అనేది చాలా ఇంపార్టెంట్. ఇంజెక్షన్లు చాలా రకాలు ఉన్నాయి. అంటే మోకాల్లో ఇచ్చే ఇంజెక్షన్ వరకు ఒకటేంటి అంటే మామూలుగా స్టీరాయిడ్ ఇంజెక్షన్.
అవును.
కొంతమందికి ఏంటంటే పని అవ్వట్లేదు, ఫుల్గా స్టిఫ్ అయిపోయి అరుగుదల ఎక్కువైపోయి ఆ రోజు పని అవ్వట్లేదు అన్న టైంకి మామూలుగా స్టెరాయిడ్ లాంటిది ఉపశమనం డెఫినెట్గా ఇస్తుంది.
Okay
అట్లానే మోకాల్లో ఇంకో రకమైన ఇంజెక్షన్ ఉంటుంది. లోపల గొజ్జు తగ్గి గొజ్జు రీప్లేస్ చేయడానికి ఒక ఇంజెక్షన్ ఉంటుంది. అదొక రకమైన మోకాలు ఇంజెక్షన్. ఈ మధ్యన కొత్తగా ఒక 5-6 ఏళ్ళ నుంచి మేము చేస్తున్నది ఏంటంటే, మీ రక్తం తీసుకుని మీ రక్తంలోంచే స్టెమ్ సెల్స్, అంటే ఏదైతే కణాలు మన రిపేర్ కోసం ఏదైతే ఉపయోగపడతాయో అవి జనరేట్ చేసి కొన్నిసార్లు కల్చర్ చేస్తాం, కొన్నిసార్లు మామూలుగా డైరెక్ట్గా PRP అంటాం, అంటే ప్లేట్లెట్ మన ప్లాస్మా ఒకటి ఇస్తాం. ఓకే, ఈ రెండు ఏంటి ఏం చేస్తాయి అంటే లోపల ఏదైతే డ్యామేజ్ టిష్యూ ఉందో ఆ డ్యామేజ్ టిష్యూని మళ్ళీ మీ సొంత మెకానిజం ద్వారా దాన్ని రిపేర్ చేయడానికి ఉంటుంది.
sir.
సో ఇంజెక్షన్స్ అనేవి చాలా రకాలు ఉన్నాయి.
ఓకే
యూజువల్గా ఏంటంటే పేషెంట్ సెలెక్షన్ అంటే మామూలుగా ఒక అరుగుదలని ఒక 4 భాగాల కింద విభజించారు. 4 భాగాలు అంటే 4 స్టేజ్లు.
okay
grade ఇప్పుడు స్టేజ్ 1 అంటే అరుగుదల కొంచెం స్టార్ట్ అయినట్టు, స్టేజ్ 4 అంటే కంప్లీట్గా అరుగుదల పూర్తిగా ఎక్కువ ఉండటం, అట్లాగే వంకర అవ్వటం, కాలు వంకర రావటం, ఇవన్నీ ఆ స్టేజ్ని స్టేజ్ 4 అంటారు.
ఓకే
సో డిపెండింగ్ ఆన్ స్టేజ్ మనము ఇంజెక్షన్ రిక్వైర్మెంట్ చెప్తాం. ఓకే, సో యూజువల్గా ఏమవుతుందంటే ఇప్పుడు గొజ్జు లాంటి ఇంజెక్షన్లు స్టేజ్ 1 స్టేజ్ 2లో కొంచెం ఉపయోగపడతాయి, స్టేజ్ 3 స్టేజ్ 4లో అంత ఉపయోగపడవు.
ఓకే ఓకే okay
అట్లానే PRP అంటారా ఆల్మోస్ట్ స్టేజ్ 3 వరకు ఇచ్చి ట్రై చేస్తూ ఉంటాం.
okay.
ఇప్పుడు స్టీరాయిడ్ అంటారా అడ్వాన్స్ స్టేజ్లో కూడా ఇవ్వచ్చు, అట్లనే స్టేజ్ 1 కూడా ఇవ్వచ్చు. బట్ రిక్వైర్మెంట్ పేషెంట్ కండిషన్ బట్టి తనకి ఎంత పెయిన్ ఉంది, ఎంత స్టిఫ్నెస్ ఉంది, పెయిన్ స్కోర్ ఎలా ఉంది, దాన్ని బట్టే డిసైడ్ చేస్తాం.